నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కేబుల్ ఆపరేటర్ సమావేశం ఈరోజు ఆల్మైటీ ఫంక్షన్ హాల్లో జరిగింది. నూతన అధ్యక్షుడిగా కూన కిరణ్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కూన కిరణ్ మాట్లాడుతూ అధ్యక్ష పదవి బాధ్యతలను స్వీకరించినందుకు తనకెంతో సంతోషంగా ఉందని, యూనియన్ బలోపేతానికి తోడ్పడతానని ఆపరేటర్లకు మరియు వినియోగదారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో ప్రధాన సెక్రటరీగా మాచర్ల వేణుగోపాల్, ఉపాధ్యక్షులుగా సునీల్ పాసి, కార్యదర్శులు కాసాని రాజేష్, ఆవుల మహేష్, కోశాధికారిగా కనపర్తి అంజిబాబును ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ కేబుల్ ఆపరేటర్లు బత్తుల రాములు, జంగపల్లి కుటుంబరావు, గద్దే బాలకృష్ణ, మాజీ కార్యదర్శి అన్నబత్తుల ఐలయ్య యాదవ్, పెగుడ గోపి తదితరులు పాల్గొన్నారు.
అంకుల్ చెప్పిన ఏదైతే పేరు చెప్పిండో అది అందరికీ ఏకగ్రీవమా కాదా అనేది ఎవరి వాయిస్ వాళ్ళు చెప్పండి.
అయిపోయింది.
అట్లా వీడియో తీస్తాను అన్న.
కిరణ్ అన్న అధ్యక్ష పదవి బాధ్యత స్వీకరించి కిరణ్ అన్న అధ్యక్షతన ఆపరేటర్లకు అందరికీ న్యాయం జరుగుతుందని నా ఆలోచన. అంటే ఏ సమస్య అయినా ఆయన ఎదుర్కోగలుగుతాడు.
కిరణ్ ఓకే.
చెప్పండి, ఒక్కొక్కటి చెప్పండి.
నేను మొదటి నుంచి కూడా నేను మామూలుగా నేను అడుగుతున్నా, నేను చెప్పాను నాకు అన్నాను. కిరణ్
ప్లస్ మనం ఎంకరేజ్ చేయాలి వాళ్ళని. ఇప్పుడు చేయగలుగుతాడు అనేది ఒక భాగం అయితే మనం ఎంత పుషింగ్ ఇస్తే ఆయనకి అంత ముందుకెళ్తాడు.
మనం
పోవాలి, ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు నీ అనుభవం, నీ సీనియారిటీ ఆయన మొత్తం ఆయన చెప్తా ఉంటే ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
అది
అందరికీ అవకాశం ఇవ్వాలి. మనమే ముందుండాలి, మనమే చేయాలంటే ఏది కాదు అసలు.
ఇంకా చెప్పానా, ఆపరేటర్ల పక్షం నిలబడి ఉంటా. ఏ సమస్య వచ్చినా నేను సహకరిస్తాను.
ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు కలిసి ఉంటారు, ఎవరు స్పీడ్ ఉంటారు, వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. అంతేలేక ఇప్పుడు మనకు నమ్మకం కలిగింది, ఆయన మనకి మార్గదర్శకులాగా ఉంటాడు, ఆయన చేసుకుంటాడు. ఇప్పుడు నీకు కొత్త కాదు, నాకు కొత్త కాదు,
ఉన్న పరిస్థితి ఫాలోఅప్ చేసేది కానీ ఏదైనా కానీ కిరణ్ తిరుగుతాడు, రాజు తిరుగుతాడు, కొంతమంది తిరుగుతాను, వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని నా ఆలోచన.
బాధ్యత తీసుకొని మాట్లాడేటట్టు ఉండాలి. వన్ సైడెడ్ ఎప్పుడు వన్ సైడెడ్ ఉన్నట్టుగా కనిపించదు.
ప్రెసిడెంట్
మన దాంట్లో
ఈరోజు ఇల్లందు కేబుల్ టీవీ ఆపరేటర్ల అసోసియేషన్ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికలో ఆపరేటర్ అందరూ కూడా ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా కూన కిరణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి అధ్యక్షుడిగా కూన కిరణ్ గారు కొనసాగుతారు.
ఈరోజు అందరూ కేబుల్ ఆపరేటర్స్ నన్ను నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
వాళ్ళందరికీ, కేబుల్ ఆపరేటర్ అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా కేబుల్ ఆపరేటర్ తరఫున ఎటువంటి సమస్య వచ్చినా కానీ నేను పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను.
దగ్గర.
కేబుల్ టీవీ ఆపరేటర్స్ అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో అధ్యక్షగా కూన కిరణ్, ప్రధాన కార్యదర్శిగా మాచర్ల వేణు, గౌరవ అధ్యక్షుడు అన్నబత్తుల ఐలయ్య, గౌరవ సలహాదారుడు మడిశెట్టి రాములు, ఉపాధ్యక్షులు సునీల్ పాసి, కార్యదర్శులు కాసాని రాజేష్, ఆవుల మహేష్, కోశాధికారి కనపర్తి అంజిబాబు, కార్యవర్గ సభ్యులు ఫయాజ్, ఎంపల శ్రీనివాస్, రామచందర్, గోపి, మామిడి శ్రీధర్, గద్ద రమేష్, హరి, వేమూరి శ్రీనివాస్ అందరినీ ఎన్నుకోవడం జరిగింది. పేరు పేరున ధన్యవాదాలు.
అందరూ కేబుల్ ఆపరేటర్లు నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అందరికీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.